హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 33. ఈ మధ్య అమ్మాయిలు చాలా ఫాస్ట్ అయిపోయారు రామర్. ఒకడిని ప్రేమించటం, ఏమాత్రం తేడా వచ్చినా బ్రేకప్ చెప్పి వేరొకరిని చూసుకోవటం అంటున్న విజయ్ కాస్త చిరాకుగా ఉండడం గమనించిన అమర్, అసలేంట్రా నీ గోల, చెప్పేదేదో సరిగ్గా చెప్పిచావు అన్నాడు అమర్. లోకం తీరు చెప్తున్న అమర్, బయట అందరూ బాగా భ్రష్టు పట్టుకుపోతున్నారనుకుంటే మన కాలేజీలో కూడా అలానే తయారవుతున్నారు. ఆ స్వప్న చూడు, మొన్నటి వరకు నువ్వు, ఇప్పుడు నేను. సర్లే పోనీ అనుకుందామన్నా మాత్రం కళ్ళెదురుగా అలా మనుషుల్ని మారుస్తూ ఉంటే ఎలారా అంటూ కాస్త విసుక్కున్నాడు విజయ్. నీకు నచ్చితే ఇష్టపడుతానని, లేదా నో చెప్పి దూరం పెట్టు, ఆ మాత్రం దానికే ఎందుకురా ఈ అవసరం లేని గోలంతా, ఇంత ఆలోచన అసలు అవసరం అంటావా అన్నాడు అమర్ కాస్త క్యాజువల్గా. అమర్ మాటలు చాలా క్యాజువల్గా ఉండడంతో కొంచెం చిన్నబుచ్చుకున్న విజయ్, ఏం చేస్తాం, నీలా కాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళని వదులుకొని ఇంకొకరి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకోలేను కదా, అందుకే కాస్త అయోమయంలో పడి కొట్టుకుంటున్నాను అన్నాడు విజయ్ కాస్త వెక్కిరింతగా. కానీ విజయ్ మాటలు కొంచెం కూడా పట్టించుకొని అమర్, సరేలే ఏదోటి చావు, అక్కడ అజీం సార్ లేకుండా శ్రవంతి మ్యామ్ ఒక్క ఆమె కూర్చున్నట్లున్నారు, కాసేపు వెళ్ళి ఇలా మాట్లాడి అలా వచ్చేస్తా అని వెళ్ళాడు అమర్ చాలా ఉత్సాహంగా. ఎంత చెప్పినా ఎన్ని విధాల ఉదాహరణలు ఇచ్చినా వీడైతే మారేలా లేడు అనుకుని తన దగ్గరికి నవ్వుతూ వచ్చిన స్వప్నతో మాటలు కలిపాడు విజయ్. అక్కడ శ్రవంతి రూమ్ దగ్గరికి వెళ్ళిన అమర్ గుడ్ మార్నింగ్ మేడం అంటూ అనడంతో కాస్త పరాకుగా ఉన్న శ్రవంతి వెరీ గుడ్ మార్నింగ్ అని తలపైకెత్తి చూసి వెంటనే ఒక్కసారిగా ముఖ కవలికలు మార్చేసింది శ్రవంతి. ఎందుకు మ్యామ్ నన్ను చూడగానే అలా తేడాగా లేని కోపం ముఖంకి పులుముకుని మరీ ఎరువు తెచ్చుకున్నట్లు మొహం అలా పెడతారు? కాస్త నవ్వుతూ మాట్లాడితే మీ సొమ్మేం పోతుందని. అందరితో బాగానే ఉంటున్నారు కదా, నన్ను మాత్రమే పరాయివాడిగా చూస్తారెందుకు అంటూ ఏదో బాగా చదువున్న వ్యక్తిలా మాట్లాడడం మొదలుపెట్టాడు అమర్. ఇటు చూడమర్ అని శ్రవంతి అన్న వెంటనే దగ్గరగా వచ్చి కన్నార్పకుండా చూస్తూ ఉన్న అమర్ని చూసి, చూడు అంటే ఇంత దగ్గరగా వచ్చి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ నిలబడమని కాదు, నేను చెప్పేది విను అని అర్థం అంటూ కాస్త విసుగ్గా చెప్పింది శ్రవంతి.
ఈ మాత్రం దానికే ఇటు చూడు అమర్ అని అనాలా? మీరు చెప్పాలనుకున్నదేదో చెప్పండి, నేను వింటాను. వీలైతే అమర్, నువ్వంటే నాకు కూడా ఇష్టం. I love you Amar. నువ్వు లేకుండా నేనుండలేను అమర్ లాంటి అందమైన డైలాగ్స్ మీ స్వీట్ వాయిస్తో వస్తే ఇంకా ఇంకా ఇష్టంగా వింటాను. నాకు కూడా కొంచెం ఆ మాటలు వింటే ఖుషిగా ఉంటుంది కదా శ్రవంతి మ్యామ్ అంటూ తెగ వంకర్లు తిరిగిపోయాడు అమర్. అతి చొరవ తీసుకుంటున్నట్లుగా మాట్లాడుతున్న అమర్ మాటలకు కాస్త కోపం ఎక్కువైనా ఆ కోపాన్ని పంటి బిగువుని అదిమి పెట్టుకున్న శ్రవంతి తన వైపు చూస్తూ, ఈ అనవసరమైన మాటలే తగ్గించుకోమంటున్నాను అమర్. ఒక విధంగా చెప్పాలంటే అసలు నీతో మాట్లాడడానికి కూడా భయం పుట్టేలా ప్రవర్తిస్తున్నా. ఎందుకు ఇంత హార్ష్గా ప్రవర్తిస్తున్నావు అన్న శ్రవంతి మాటలకు, ఏమంటున్నావు శ్రవంతి? నిజంగానే నన్ను చూస్తే నీకు భయం పుడుతోందా? నేను అంత భయం పుట్టేలా నీకు కనిపిస్తున్నానా? ఏది నా కళ్ళల్లోకి చూస్తూ ఆ మాట చెప్పు. నిజంగా నా మీద నీకు ఇష్టం లేదా? కొంచెమైనా నాతో మాట్లాడాలి అనిపించడమే లేదా అన్నాడు అమర్ ఇంకాస్త ఎమోషనల్గా. ఆ మాటలు వింటూనే శ్రవంతి కూడా ఒక్క క్షణం అలా చూస్తూ ఉండిపోయింది. ఇంతలో, ఏంటిది, స్టూడెంట్ అయ్యుండి స్టాఫ్ రూమ్లో ఏం పని నీకు అన్న మాటలు వినగానే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు అమర్. ఎదురుగా కోపంగా ఎర్రబడిన కళ్ళతో నిల్చుని ఉన్నాడు అజీం. అతన్ని చూస్తూనే అమర్కి కోపం నశాలానికి అంటుకుంది. నిన్న చెప్పిన క్లాసులో కొన్ని డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవడానికి వచ్చాను సార్ అన్న అమర్ మాటలకు, నువ్వు వచ్చిన తీరు మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే డౌట్ క్లారిఫికేషన్కి టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేయించుకోవడానికి వచ్చినట్టుగా లేదు, ఆమెను ఇబ్బంది పెట్టడానికే వచ్చినట్లుగా అనిపిస్తోంది, ఇబ్బంది పెడుతున్నట్టుగా అనిపిస్తోంది అని స్ట్రైట్గా అడిగాడు అజీం. అసలేంటి సార్ మీ సమస్య? మీరు ఈ కాలేజీలో అడుగుపెట్టినప్పటి నుండి చూస్తున్నాను, మేడంతో మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఏదో ఒకలా దూరం పెడుతున్నారు. అవకాశం దొరికినంత వరకు తన చుట్టూ ఎవరిని రానివ్వకుండా చూస్తున్నారు. ఇలా అయితే మాకు సబ్జెక్ట్లో వచ్చే అనుమానాలు ఎలా తీరుతాయి? అయినా ఆమెతో మాట్లాడితే మీరెందుకు అంత సీరియస్ అవుతున్నారు? అసలు ఏంటి మీ సమస్య అని కాస్త వాయిస్ రైజ్ చేసి అడిగాడు అమర్.
ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా? నిజంగా నీకు డౌట్స్ ఉంటే క్లాసులో అడిగి తీర్చుకో, అంతేకాని ఇలా స్టాఫ్ రూమ్లోకి వచ్చి నీకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తే ఊరుకునేందుకు కాలేజ్ రూల్స్ ఒప్పుకో అంటూ సమాధానమిచ్చాడు అజీం అంతే ధీటుగా. అసలు ఏం రూల్స్ అవి? అయినా ఎవ్వరికీ లేని పరిమితులు నాకు మాత్రమే ఎందుకు అడ్డు వస్తున్నాయి అంటూ ఇంకొంచెం తగ్గకుండా ప్రశ్నించాడు అమర్ కూడా. మిస్టర్ అమర్, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు. ఇలా లెక్చరర్ అని చూడకుండా నోటికి వచ్చినట్లుగా మాట్లాడితే నిన్ను కాలేజ్ నుండి డిస్మిస్ చేయాల్సి వస్తుంది అంటూ బెదిరించాడు అజీం. చేయండి సార్, చేయండి. ఇలా ఇద్దరు మనుషుల్ని దూరం పెట్టి వాళ్ళ మనసుల్ని కలవనివ్వకుండా అడ్డుకునే కన్నా అదే నయం కదా అనేశాడు అమర్ ఆవేశంలో. అసలేం మాట్లాడుతున్నా, ముందు పద చైర్మన్ గారి దగ్గరికి అని అమర్ చేయి పట్టుకున్న అజీంని ఆపి, అజీం ప్లీజ్ తనని విడిచిపెట్టండి, దయచేసి ఈ గొడవ ఇంతకన్నా పెద్దది చేయకండి అంది శ్రవంతి రిక్వెస్టింగ్గా. అది కాదు శ్రవంతి గారు, వీడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అని అర్థమయ్యే వచ్చాను, మీరేం భయపడకండి, వీడికి ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసు, నేనంతా చూసుకుంటాను అన్న అజీం మాటలకు, అయ్యో మీరు ఊహించుకుంటున్నట్లుగా తను నన్నేమి ఇబ్బంది పెట్టడం లేదు అజీం, నిజంగానే డౌట్ అడగడానికే వచ్చాడు, దయచేసి తనని విడిచిపెట్టండి, అనవసరంగా గొడవ జరిగితే ఈ విషయం అందరికీ తెలుస్తుంది, అనవసరంగా తన స్టూడెంట్ లైఫ్ స్పాయిల్ అవుతుంది, ఈ వయసులో ఒక్కసారి చదువు ఆగితే వాళ్ళ మానసిక ప్రవర్తనలో కూడా చాలా తేడా వస్తుంది అంటూ రిక్వెస్ట్ చేసింది శ్రవంతి. అన్నీ తెలిసి కూడా మీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు మేడం అంటూ మధ్యలో ప్రశ్నించాడు అమర్. అమర్ దయచేసి నువ్వు మాట్లాడుకో, నీకోసమే నేను సార్ని కన్విన్స్ చేస్తున్నాను కదా, మధ్యలో వచ్చి నువ్విలా రెచ్చగొట్టినట్లుగా మాట్లాడితే అతనికి ఇంకా కోపం వస్తుంది అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది శ్రవంతి. చూస్తున్నారు కదా శ్రవంతి, ఇంతలా భయం భక్తి లేకుండా ఉన్న ఇతని కోసం మీరెందుకు కంప్లైంట్ ఇవ్వకూడదు? ముందు కంప్లైంట్ రాసివ్వండి అన్నాడు అజీం ఆవేశంగా. నో అజీం గారు, తన మాటలు ప్రవర్తన కొంచెం హార్ష్గా ఉంటాయి, నేను ఒప్పుకుంటాను, కానీ మనిషి చాలా మంచివాడు. దయచేసి ఈ విషయం ఇంతటితో వదిలిపెట్టేయండి. మీరు వచ్చి తనని నిలదీస్తున్నారని కోపంగా మాట్లాడుతున్నాడే గాని ఏ రోజు నాతో తప్పుగా ప్రవర్తించలేదు. అమర్, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళు. వేరే ఎవరైనా చూసి గొడవ చైర్మన్ గారి దగ్గరికి వెళ్లే వరకు తెచ్చుకోవద్దు. నీకు ఏమాత్రం నా మీద గౌరవం ఉన్నా దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అని చేతులు జోడించి దండం పెట్టింది శ్రవంతి. అజీం వైపు కోపంగా చూస్తూ షర్ట్ సరిచేసుకుని, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి మ్యామ్, ఎవరు ఆపినా నేను మీతో మాట్లాడడం ఆపను. ఏదో ఒక విధంగా వచ్చి కలుస్తూనే ఉంటాను. ఎవరేం చేస్తారో నేను చూస్తాను అని పంతంగా అన్నాడు అమర్ అజీం వైపు కసిగా చూస్తూ. చూడండి చూడండి మళ్ళీ ఎలా మాట్లాడుతున్నాడు అని ముందుకు వెళ్తున్న అజీం చేయి పట్టుకుని ఆపింది శ్రవంతి. ఏంటి శ్రవంతి గారు ఇదంతా? వాడు మీకేమైనా ఇబ్బంది కలిగిస్తే నాతో చెప్పొచ్చు కదా. ఒక చిన్న కంప్లైంట్తో వాడిని కాలేజీలోనే లేకుండా చేయగలను. ఆ మాత్రం దానికే మీరు ఇంతలా భయపడిపోవాలా? ఇలా భయపడిపోతే ఎలా చెప్పండి? మీరు ఒక లెక్చరర్, తను ఒక స్టూడెంట్ అయ్యుండి ఫ్యాకల్టీతో ఎలా మాట్లాడాలో తెలుసుకోకపోతే శిక్షించాల్సింది పోయి వెనకేసుకుని వస్తున్నారు అంటూ శ్రవంతిని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తూ మాట్లాడాడు అజీం. కానీ శ్రవంతి మాత్రం, నిజంగానే నాకు తను ఏమీ ఇబ్బంది పెట్టడం లేదు అజీం గారు. అసలు తను నాకు ఇబ్బంది పెడితే నేనే చెప్పి ఉండేదాన్ని కదా, మీరు అడగకుండానే కంప్లైంట్ కూడా ఇచ్చి ఉండేదాన్ని కదా. అనవసరంగా మీరే తప్పుగా ఊహించుకున్నారు. ఇలా విషయం లేకుండా చైర్మన్ సార్ దగ్గరికి వెళ్తే అది చాలా పెద్ద గొడవ అవుతుంది. ఈ విషయం మా తల్లిదండ్రులకు తెలిస్తే నన్ను ఉద్యోగంలో నుంచి మాన్పించేస్తారు కూడా. Try to understand. అదంతా నాకు ఇష్టం లేదు, అందుకే గొడవ ఆపేయమని చెప్పాను అన్న శ్రవంతి మాటలకు కన్విన్స్ అయి, సరే శ్రవంతి గారు, ఈసారి మీకేమైనా సమస్య వస్తే మాత్రం నాకు చెప్పండి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అజీం. ఇదిలా ఉంటే అక్కడ అసలే అమర్తో జరిగిన గొడవ వలన డిస్టర్బ్గా ఉన్న శ్రవంతికి భరత్ ఫోన్ చేయటం చూసి మరింత కోపం వచ్చింది. చిరాక్తో సైలెంట్ మోడ్ చేసింది. మళ్ళీ మళ్ళీ వైబ్రేషన్ అవుతూ ఉండడంతో కోపంగా ఫోన్ ఎత్తి, అసలు మీకు అవతల మనుషుల సమస్య అర్థం కాదా? ఏంటో తెలుసుకోవాలి అన్న ఆలోచన కూడా రాదా? అయినా ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటే దాని అర్థం వాళ్ళు పనిలో ఉన్నారనే కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తారు అని గట్టిగా మాట్లాడింది శ్రవంతి. ఎందుకు నాతో అంత కోపంగా మాట్లాడుతున్నావు? అయినా నేను మళ్ళీ మళ్ళీ ఎక్కడ కాల్ చేశాను? ఇదే కదా మొదటిసారి అన్న మాటలు విని డిస్ప్లేలో పేరు చూసి, ఛా, శ్రావణి ఫోన్ చేసింది, అనవసరంగా కంగారులో నేను భరత్ అనుకుని ఇంత కఠినంగా మాట్లాడాను అనుకున్న శ్రవంతి, ఏమైందక్కా మాట్లాడవు, అక్కడంతా ఓకేనే కదా, బానే ఉంది కదా అన్న శ్రావణి మాటల్లో కంగారు విని, అంతా బాగానే ఉంది శ్రావణి, ఏదో కొంచెం టెన్షన్లో రాంగ్ కాల్ ఎవరో చేస్తూ ఉంటే మళ్ళీ అదే కాల్ అనుకుని అలా మాట్లాడేశాను, రియల్లీ సారీ శ్రావణి అంది శ్రవంతి. సారీ ఎందుకక్కా, నేను అర్థం చేసుకోగలను, కానీ జాగ్రత్త. ఇదే ఫోన్ మమ్మీ లేదా నాన్న చేసుంటే చాలా పెద్ద గొడవ అయ్యుండేది. కాబట్టి ఈసారి ఫోన్ లిఫ్ట్ చేసే ముందు ఎవరు ఏంటి అన్నది కొంచెం చూసుకుని మాట్లాడు. అయినా ఎవరో అబ్బాయితో మాట్లాడినట్టు ఎందుకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తారని అంతలా విసుక్కుంటున్నావు? ఎవరైనా నిన్ను మళ్ళీ ఇబ్బంది పెడుతున్నారా అక్క? అంది శ్రావణి కాస్త సంశయంగా. అలా ఏం లేదు శ్రావణి, ఇక్కడంతా బానే ఉంది అని కవర్ చేసింది శ్రవంతి. ఒకవేళ పాత పరిచయస్తులు ఎవరైనా నీకు ఫోన్లో కాంటాక్ట్ అవుతున్నారా అక్క అన్న శ్రావణి మాటల్లో అనుమానం అర్థమైంది శ్రవంతికి. లేదు శ్రావణి, అన్నీ మారిపోయాయి. ఈవెన్ నా ఫోన్ నెంబర్ కూడా నాకు గుర్తులేనన్ని నెంబర్లు మార్పించారు నా చేత. ఇక పాత వాళ్ళకి కొత్త విషయాలు ఎలా తెలుస్తాయి చెప్పు? అది సరే, కానీ ఇంకేంటి సంగతులు శ్రావణి? ఎగ్జామ్స్ ఎంతవరకు వచ్చాయి? నీ ప్రిపరేషన్ ఎలా ఉంది అంటూ టాపిక్ డైవర్ట్ చేసింది శ్రవంతి. చాలా బాగుందక్క, ప్రిపరేషన్ అంతా అయిపోయింది, ఎగ్జామ్స్కి రెడీగా ఉన్నాను. ఎంత వేగంగా ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతాయా, ఎంత త్వరగా నీ దగ్గరికి వచ్చేద్దామా అని ఎదురు చూస్తున్నా అంది శ్రావణి సంతోషంగా. ఇక్కడ మేఘ, స్వప్న కూడా నీకోసం ఎదురు చూస్తున్నారు శ్రావణి. అందుకోసం చదువును మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. బాగా కష్టపడి ప్రిపేర్ అవ్వు. అన్ని ఎగ్జామ్స్ బాగా రాయు. ఎగ్జామ్స్ అయిన వెంటనే ఇక్కడికి వద్దువు అంది శ్రవంతి. తప్పకుండా అక్క, డిస్టింక్షన్లో పాస్ అవుతాను. అందరినీ అడిగినట్టు చెప్పు. అమ్మ వస్తోంది, ఉంటాను బాయ్ అని ఫోన్ పెట్టేసింది శ్రావణి. పాత పరిచయస్తుల కన్నా కొత్త పరిచయస్తులతోనే సమస్యలు ఎక్కువ అవుతున్నాయి శ్రావణి. కానీ ఇప్పుడు నీతో ఇవన్నీ మాట్లాడితే ఇవే ఆలోచనలతో ఎగ్జామ్ సరిగ్గా రాయలేవు. అందుకే నీకేం చెప్పటం లేదు. అసలు ఈ డిస్టర్బెన్స్ అంతా ఆ అమర్ నా లైఫ్లోకి రావటం వల్లే. కాబట్టి తనతోనే మాట్లాడాలి. బ్రతిమిలాడో, బెదిరించో, భయపెట్టో తన నా వైపు చూడకుండా ఏదో ఒక ప్లాన్ చేయాలి. లేకపోతే చాలా ఇబ్బంది. రేపే దీనికి ఒక ఉపాయం చేయాలి అని గట్టిగా నిర్ణయించుకుంది శ్రవంతి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.